ప్రాప్తి, సంతాన ప్రాప్తి కలుగుతుంది.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అండి ఈరోజు.
అదేవిధంగా కుజగ్రహ హోమం చేయడం వల్ల ఆయన రోగ పీడ కారకుడు, రుణ బాధ నివారకుడు కనుక రోగాలు ఏమైనా ఉన్నట్టయితే మనకు ఆరోగ్య సమస్యలు ఉన్నట్టయితే ఆరోగ్య సమస్యలన్నీ కూడా తగ్గుతాయి.
తెల్లవారుజామున మొత్తం అంతా గుళ్ళన్నీ మారుమోగుతున్నాయి సుబ్రహ్మణ్యేశ్వర స్వామితోటి.
అదేవిధంగా రుణ బాధలు, అప్పుల నుండి కూడా విమోచనం కలిగిస్తాడు ఆయన. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క హోమానికి గోత్రం పేరు రాయించుకుని ఆ పేరు గోత్రం మీద హోమం జరిపించుకుని ఆ శుభ్రం పొందుతారని కోరుతున్నాం. హోమానికి గోత్రం పేర్లు.
సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకి బాగా తెలుస్తుంది. అంటే నాగేంద్ర స్వామిని పూజిస్తారండి. అంటే అందరికీ అంటే ప్రధానంగా ఏ దేశమైనా వ్యవసాయ ఆధారితంగా జీవించేది. తర్వాత తర్వాత పారిశ్రామికంగా ఇంకా ఇంకా వేరే వేరే రంగాల్లో అభివృద్ధి చెందింది. అది వేరే విషయం, మీకు అందరికీ తెలిసిందే. ఈ నేపథ్యంలో వ్యవసాయం చేస్తున్నప్పుడు తనతో పాటు అంటే రైతులతో పాటు అనేక జీవరాశులు పొలాల్లో ఉంటూ ఉంటాయి. ముఖ్యంగా కొన్ని హాని చేసేవి, హాని చేయకుండా. సాధారణంగా ఏ జీవి మనకి హాని చేయదు. కాకపోతే మనం ఫర్ సపోజ్ మనం నడుస్తూ ఉంటాం పొలం గట్ల మీద, మనకి కంటికి కనపడినవి అంటే గడ్డిలో నడుస్తాం కదా, చిన్న చిన్న పురుగులు కానీ అటువంటి ఏవో ఉంటూ ఉంటాయి. మన దారిని మనం నడుస్తున్నప్పటికీ మనం తెలియకుండా వాటి మీద కాలు వేస్తుంటాం. వేస్తున్నప్పుడు వాటి ప్రాణ రక్షణకి ఏదైనా అంతే కదండి, ప్రాణప్రీతి మనకి ఎలాగుంటుందో వాటికి ప్రతి జీవరాశి ఉంటుంది కదా. తన ప్రాణాన్ని తను రక్షించుకోవడానికి అవి మన మీద అటాక్ చేస్తాయి. కాలు మీద కుట్టడము, గీరడము. ఆ నేపథ్యంలో చిన్న చిన్న క్రిమికీటకాలు అయితే పెద్ద మనకి ఎఫెక్ట్ ఉండదు. కానీ దాంతోపాటుగా ఈ పాములు కూడా సంచరించడం వల్ల స్వతహాగా అవి మనల్ని ఏం చేయవు. కానీ వాటి మీద అడుగేసినప్పుడు లేకపోతే అవి భయోత్పాతానికి గురైనప్పుడు మాత్రం అవి మన మీద దాడి చేస్తాయి. అటువంటి వాటిని అంటే అందుకనే వాటిని మచ్చిక చేసుకోవడానికి వీలైనంత వరకు అంటే శివుని మెడలో ఒక హారంగా ఉంటుంది నాగపాము, మీకు తెలియదే ఉంది. ఆ నేపథ్యంలో మన ప్రాణం కాపాడుకోవడానికి అవ్వండి, లేకపోతే వాటి మీద ప్రేమతో అవనండి, ఏదేమైనప్పటికీ ఓ రకంగా వాటిని మచ్చిక చేసుకునే భాగంగా ఈ నాగుల చవితి ఓ రూపేణా కూడా పూజ చేస్తుంటారు. నాగబాబుని కూడా ఒక దేవతగా, దేవుడిగా పూజ చేస్తుంటారు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అంటే తెలియదే ఉంది మీకు. ఆ నేపథ్యంలో ప్రత్యేకించి ఆయనకి ఒక పూజాకృతం నిర్వహించారు. ప్రత్యేకించి ఈరోజు అయితే సుబ్రహ్మణ్య షష్ఠి కదా. అంటే నా వరకు అయితే వెస్ట్ గోదావరిలో అత్తిలి మీకు సుపరిచితమే. అంటే భీమవరం తణుకు మధ్యలో ఉంటుంది. అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుని గుడి బాగా ఫేమస్. ప్రత్యేకించి తీర్థం బాగా జరుగుతుంది అక్కడ.
అంటే మేము వైజాగ్లో ఉన్నాం కాబట్టి అటువంటి మరి చుట్టుపక్కల పల్లెటూర్లు ఎక్కడ ఉంటాయేమో తెలియదు కానీ, కాకపోతే ప్రతి గుళ్ళోనూ కాస్త కూస్త చిన్న చిన్న దేవాలయాలు ఉన్నాయి. ఆ ప్రతి చోట నాగేంద్ర స్వామిని పెట్టి పూజిస్తున్నారు. ఈరోజు ఇదిగో ఇలా వాకింగ్కి వచ్చాను కదా, ఈ మార్గ మధ్యలో ఎక్కడ నాగస్వామి కనపడుతున్నామో చూసి, అంటే ప్రతి గుళ్ళోనూ చేస్తున్నారులేండి. ఇందాక మీకు చూపించాను కదా, అదొక గుడి. ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా ఉన్నాడు, సాయిబాబా ఉన్నారు, ఇలా అమ్మవారు ఉన్నారు, మహాగణపతి ఉన్నారు. ఎంతైనా ఈ కాంక్రీట్ జంగిల్లో పల్లెటూరులో ఉన్న సౌకర్యం ఇక్కడ దొరకదండి. అంటే రోడ్లు బాగుంటాయి, బిల్డింగ్లు బాగుంటాయి, ఏదో అధునాతన పోకడలు అవుతూ ఉంటాయి, అది వేరే విషయం. కానీ పండగలు చేసుకోవడం కానీ, ఏదైనా సంబరాలు చేసుకోవడంలో కానీ పల్లెటూరులో ఉన్న ఆనందం ఇక్కడ ఉండదేమో అనుకుంటుంది. ఇక్కడ అంతా ఆర్టిఫిషియల్ చెప్పకపోవడమే. ఇంకా సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి ఈ పువ్వులు బాగా పెడతారండి, మాకు ఇక్కడ బాగానే దొరికాయి. అదిగోండి, ఈనాడు సీతమ్మధార రోడ్లో ఉన్నాను. అలా ముందుకెళ్దాం. చెప్పాను కదండి, ఒకప్పుడు సీతమ్మధార రోడ్డుకి ఇప్పటికి ఎంత తేడా ఉందో. మొత్తం 80 ఫీట్ పైన విస్తరణ జరిగిందండి. అంటే ఆక్యుపేషన్లు అన్నీ తీసేసి చూడండి ఎంత అందంగా ఉందో. రోడ్లు వేయడం ఒక ఎత్తు అనుకుంటే మధ్యలో గ్రీనరీ, అది ఏదో పచ్చల హారంలాగా ఇప్పుడు ఏదో వడ్డానంలా ఉందన్నమాట. దాన్ని వర్ణించడం నాకు చేత కాదు. ఏమండి ఇక్కడ మా దరిద్రం ఏంటంటే పట్టణాల్లో ముఖ్యంగా ఈ ఆవులు సంచరిస్తుంటాయి కదా, పశువులు. ఇప్పుడు చూడండి ఇవి తింటున్నాయి. ఇప్పుడు కొంతమంది వేస్ట్ ఫుడ్ అంతా కలిపి అక్కడ బయట పడేస్తున్నారు చెత్త చెదారంతో. ఇప్పుడు చూడండి ఈ ఆవులు పాపం అక్కడ ప్లాస్టిక్ బ్యాగ్లో ఫుడ్ వేసి పడేశారనమాట. అందులో ఏముందో సంథింగ్ ఏదో ఉండే ఉంటుంది. ఇప్పుడు ఆ ప్లాస్టిక్ బ్యాగ్లో ఉండటం వల్ల ఏంటంటే ఈ ఆవులు తిని ఒకసారి మీరు అవి అజీర్ణానికి లోనవుతున్నాయండి. అదేమో అరగదు, ప్లాస్టిక్ కవర్ అనేది అరగదు. ఆ లోపల ఉన్న ఫుడ్ మాత్రం వెళ్ళిపోయి ఆ కవర్లు మాత్రం అలా ఉండిపోతూ ఉంటాయి కడుపులో ఉండిపోయి ఇంకా అది కాలక్రమేణా దీర్ఘకాలంలో అది వికటించి అది ఆవు మరణానికి కూడా కారణం అవుతుంది. ఎందుకండి మరీ అంత పాపకార్యం మనకు అవసరం అంటారా? మళ్ళీ ఆవునేమో ఆవుని దేవతగా దేవుడిగా పూజిస్తూ ఉంటారు ఒకటి. కాబట్టి వేస్ట్ అటువంటి అని ఉంటే కనుక ముఖ్యంగా ప్లాస్టిక్ని సెపరేట్ చేసేయండి. మీకు మరీ కావాలనుకుంటే ఏ పేపర్ కవర్లు వాడండి, లేదంటే ఏ అరిటాకులోనో లేకపోతే విస్తరాకులోనో చుట్టేయండి. అవి తినడం వల్ల పెద్ద ప్రాబ్లమే ఉండదు. ముఖ్యంగా అలా ప్లాస్టిక్ కవర్లో ఫుడ్ పడేయడం వల్ల ఏంటంటే ఆ పశువులు తిని, మనం రీసెంట్గా ఒక వీడియో చూశాను, చాలా ఘోరంగా ఉంది అది. అసలు ఆ కవర్లన్నీ కలిపి దగ్గర దగ్గర ఒక 20 కేజీల కవర్లు కడుపులో పెరిగిపోయాయండి. పుణ్యం రాకపోయినా పర్లేదు, అటువంటి పాపకార్యాలకు మాత్రం మన మార్గం కాకూడదు. ఒకసారి ఆలోచించండి. ఎర్లీ మార్నింగ్ కదండి, వైజాగ్లో ఈ స్ట్రీట్ ఫుడ్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఇదిగో Manollu అప్పుడే పూరీలు కూడా రెడీ అయిపోయినాయి, వేడి వేడి పూరీలు. నెక్స్ట్ వచ్చినప్పుడు రౌండ్ వేద్దాం, ఎక్కడ కాదులేండి. వీలైనంత వరకు స్ట్రీట్ ఫుడ్ అవాయిడ్ చేయడం మంచిదండి. అంటే అవి జిహ్వచాపల్యం ఉన్నవాడు ప్రతి ఒక్కడికి కాస్త లాగుతూ ఉంటుంది. అది అంటే వాళ్ళు అంటే అందులో ఏదో పాయిజన్ కలుపుతున్నారని కాదు, కానీ చాలామంది కాస్త కక్కుర్తి వేషాలు వేస్తుంటారు. ఫర్ సపోజ్ ఆయన పూరి వేస్తున్నాడు కదా, ఆ పూరితో పాటుగా నూనె వేస్తాడు. ఫర్ సపోజ్ ఫస్ట్ ఓ 2 లీటర్లు ఆయిల్ వేసి వేపుతుంటాడు. ఈరోజు జరిగిన కార్యక్రమం అంతటికీ లాస్ట్లో కాస్త ఉండిపోద్ది ఆయిల్. దాన్ని ఇమ్మీడియట్గా తీసేసి డ్రైన్ చేయడమో లేకపోతే వేరే వేరేగా ఆ రోజుకి వాడేయాలి. ఒక రకంగా చెప్పాలంటే ఒకసారి మరిగింది ఒక 2 లేదా 3 వంటలతో సరి. కానీ ఇతను ఏం చేస్తాడంటే ఆ రోజు ఆయిల్ ఉంటుంది, సేమ్ అదే మూకుట్లో మళ్ళీ మరుసటి రోజు ఇంకో 2 ప్యాకెట్లు వేస్తాడు, ఇంకో మళ్ళీ దాన్ని మళ్ళీ స్టాక్ చేస్తాడు. ఇంకా అది నల్లగా అయిపోయినా ఎర్రగైనా తెల్లగైనా ఏదైనా సరే పట్టించుకోడు. అలా మరుగుతూనే ఉంటుంది, వేస్తూనే ఉంటాడు, ఆ ఓల్డ్ స్టాక్ ఉంటూనే ఉంటుంది. అక్కడ ఆరోగ్యం దెబ్బతింటుంది అనేది ముఖ్యంగా ఆయిల్ వల్లేనండి. కాబట్టి ఎప్పుడు ఆయిల్ అప్పుడు మన ఇళ్ళలో అనుకోండి, ఆ రోజుకి ఆ పూటకి ఎంత కావాలో అంతే వాడుకుంటాం. మెయిన్ హెల్త్ ప్లాట్ఫామ్లో ఫుడ్, బయట ఫుడ్ వద్దనేది ఈ కాన్సెప్ట్లోనే. ఇదిగోండి ఎస్ఎఫ్ఎస్ స్కూల్ ఇది. అలా ఎప్పటికప్పుడు ఆడుకున్న వాళ్ళు ఉంటే కనుక కొన్ని కొన్ని మెయింటైన్ చేస్తారు, ఒక రూపాయి ఎక్కువైనా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. అది ఆ వ్యాపారం చేసే వాళ్ళ యొక్క నైతికత మీద ఆధారపడి ఉంటుంది. ఇంత ఖర్చు పెట్టి తింటున్నారు కదా, వాళ్ళకి ఆరోగ్యకరమైన ఫుడ్ ఇవ్వాలన్న ఆలోచన ఇంగితం వాళ్ళకు ఉండాలి. కాకపోతే వీలైనంత వరకు ఆ బయట ఫుడ్ వాడు ఏం చేస్తారు, మనకి వ్యాపార ధోరణి, రూపాయి లాభం రావాలంటే మరి ఇటువంటి జిమ్మిక్కులు చేయాలి వాళ్ళు. చూడండి, ఇలా గుడి ఏ పండగను వదిలిపెట్టరండి హిందువులు. అది చిన్నదైనా పెద్దదైనా, కార్తీకమైనా ఆషాఢమైనా మాఘమాసమైనా ఒకటే ఉందండి. ఇదిగోండి సీతమ్మధార షిరిడి సాయిబాబా, పేరుకి సాయిబాబా ఆలయం కానీ ఈ చూడండి సుబ్రహ్మణ్య షష్ఠి కాదు ఈరోజు మొత్తం పాలు కుమ్మరిచ్చేస్తున్నారండి స్వామివారికి.
అదండి. అంటే మీరు వీళ్ళు ఎంత పట్టణాల్లో మేము నివసించినా మేము మా మూలాలన్నీ పల్లెటూరుల నుంచి వచ్చినాయి కదండి. ఆ యొక్క అభ్యుదయ భావాలు అనుకోండి, లేకపోతే శాదస్త భావాలు అనుకోండి, లేకపోతే మా యొక్క నమ్మకాలు అనుకోండి. ఒక రాయిని పూజిస్తాం, ఒక చెట్టుని పూజిస్తాం, ఒక జంతువుని ప్రేమిస్తాం, పూజిస్తాం, ప్రేమిస్తాం. అంటే మన జీవనంలో మనతో పాటు కలిసి ప్రయాణం చేసేవి అవన్నీ జీవులు. అందుకనే మన కంటికి దేవుడు ఉన్నాడో లేడో తెలియదు. ఏదో పూర్వకాలంలో చరిత్రకారులు వాళ్ళ యొక్క ఊహాజనంతో ఒక రూపాన్ని ఇచ్చారు, శ్రీకృష్ణులాగా, అమ్మవారంటే ఇలాగా అని. ఎవరు చూసిన తార్కాణాలు లేవు. కానీ మన కంటికి కనిపించే ఏంటి, మనకి హెల్ప్ చేసే జంతువులే. కాబట్టి వాటితోటి మనం సఖ్యంగా ఉంటే అవి కూడా మనకి ఉపకారాన్ని అందిస్తాయి. అదండి విషయం. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుస్తాను. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ, నమో నారాయణ. మీ మూర్తి ఫ్రమ్ వైజాగ్. జై హింద్.